చలో చిలకలపూడి. ఈరోజైతే చిన్ని షాపింగ్ పని మీద అయితే చిలకలపూడి వచ్చేసాము. చిలకలపూడి దేనికి ఫేమస్ తెలుసు కదా, ఇమిటేషన్ జ్యువెలరీకి ఫేమస్ అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మొత్తం ఇక్కడే జరుగుతుంది చిలకలపూడిలో. ఈ బుట్టలు చూసారు అసలు, దానికి చిన్ని చిన్ని పెద్ద బుట్టకి చిన్ని చిన్ని బుట్టలు వచ్చి ఎంత క్యూట్గా ఉందో. నెక్ సెట్స్ అయితే నన్ను చూడు నన్ను చూడు నన్ను తీసుకో నన్ను తీసుకో అన్నట్టు నన్ను పిలుస్తున్నట్టే అనిపిస్తున్నాయి. అంత బాగున్నాయండి అసలు. నిజంగా షాప్ మంది అయితే ఎంత బాగున్నావు కదా, డైలీ ఒక శారీ కట్టుకుని ఒక జ్యువెలరీ వేసేసుకోవచ్చు అనిపించింది. ఇవన్నీ కూడా గోల్డ్ రెప్లికాస్ అండి ఇవన్నీ కూడా. అసలు నిజంగా చెప్పాలంటే వర్ణించలేమన్నమాట మనం ఆడవాళ్ళం. మనకి అసలు ఏముందండి, మనకు ప్రపంచం అంటే ఏముంది, షాపింగే కదా, జ్యువెలరీ, శారీస్. అసలు ఇక్కడ చూస్తుంటే వదిలిపెట్టి వెళ్ళబుద్దే కావట్లేదండి. చూసారు ఎంత బాగుందో, రియల్ గోల్డ్ లాగా అనిపిస్తుంది. ఇక్కడైతే మా షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఫుడ్ తింటాకైతే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడైతే చక్కగా కడుపు నిండా వెజ్ మీల్స్ అయితే తినేసి బ్యాక్ టు గుడివాడ అనమాట. బాయ్.